కోమటిరెడ్డి రాజగోపాల్ రాజకీయాలు ఏంటి? అసలు రాక రాకేదో వచ్చింది రాష్ట్ర విభజన తర్వాత అనుకుంటే ఇచ్చింది మేము తెచ్చింది మేము అన్నందుకు ఇప్పటికైనా సరే ఓకే ప్రజలు ఇచ్చారు, కానీ అది నిలబెట్టుకునే పరిస్థితి కనిపించట్లేదా?
ఈ రాజగోపాల్ ఒక్కరు అన్నంత మాత్రం ప్రభుత్వం యొక్క ఉనికికి వచ్చేంత ముప్పు ఉండదు, కానీ ఆయన అయితే సర్దుకునే అవకాశం లేనంటే కనిపిస్తుంది. ఎందుకే ఏదో ఒక విధంగా ఆయన ఎప్పటికప్పుడు అసమ్మతి. నిన్న ఆర్ఆర్ఆర్ రీజనల్ రింగ్ రోడ్ దాని మీద ఆయన మాట్లాడుతూ రైతులకు ఏదో నష్టం జరుగుతుంది, జరగదు, రైతుల తరఫున పోట్లాడాలి, అందులో ఏం సందేహం లేదు. కానీ దాన్ని మళ్ళీ తన ప్రభుత్వంతో తను అధికార పార్టీ సభ్యుడిగా నాకు పదవి ముఖ్యం కాదు, రైతులు ముఖ్యం, నాకు మంత్రి పదవి ఇస్తా అన్నారు కానీ ఇవ్వలేదు, అయినా కానీ ఇదే ఇదే ఆయన ప్రతిసారి చెప్తున్నారు, నేనేం భయపడను, నాకు పదవి ఇచ్చినా కానీ నేను భయపడను, రైతుల తరఫున మాట్లాడతానంటే ఇవన్నీ కావాలని ఆయన ఉద్దేశపూర్వక ఒక తన ఆశాభంగాన్ని అసంతృప్తిని ఆయన అనేక సార్లు అనేక రూపాల్లో వ్యక్తం చేస్తున్నారు అనుకోవాలి. నిన్న కూడా రెండు మూడు సార్లు అయిన తర్వాత కూడా వాళ్ళ అన్న కూడా స్పందించిన తర్వాత కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆయన ఇలా మాట్లాడుతున్నారంటే బహుశా ప్రతి మీరు అన్నారు కదా ఆయన మధ్యలో బీజేపీలోకి వెళ్ళారు, ఇంకొంతకాలం అటు ఇటు కొంత ఊగిసలాట్లో ఉన్నారు, అందువల్ల ఆయన పార్టీ ప్రభుత్వం ఏమైనా సరే తను తన గొంతు తన వాదన వాటికి ఎక్కువ ఇవ్వాలని ఆయన భావిస్తున్నట్టు కనిపిస్తుంది. కానీ దీన్ని ఏమి congress కూడా ఆయన మీద కఠినంగా ఏదో ఇప్పటికిప్పుడు చేయట్లే. ఉదాహరణకు చాలామంది మీద క్రమశిక్షణ సంఘం ఆ ఎంపీ మల్లు రవి ఆధ్వర్యంలో వాళ్ళు అడుగుతుంటారు, వాళ్ళు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని ఇంతవరకు అడిగి ఇలా సరికాదని చెప్పడం జరగలే. మరి ఇప్పుడైనా క్రమశిక్షణ సంఘం దాన్ని ఏమైనా చేస్తుందా లేదా మనం చూడాలి. రెండవది ఓకే అంతఃకలహాలు congress పార్టీలో కూడా ఏం కొత్త కాదు కదా, నిజానికి వీటన్నిటికీ మా మాతృమూర్తి లాంటిది కదా ఈ విషయంలో congress పార్టీ. కానీ ఇప్పటికైతే కోమటిరెడ్డి రాజగోపాల్ ఒకరు పదే పదే అడుగు మాట్లాడుతున్నారు కాబట్టి ఈసారి అధిష్టానం కానీ ముఖ్యమంత్రి కానీ తీవ్రంగా తీసుకుంటారేమో మనం చూడాలి. రెండోది ఆయన నిజంగా ప్రజల తరఫున చేయదలుచుకుంటే వచ్చి చేయొచ్చు, పదవికి ప్రజలకు ముడిపెట్టాల్సిన అవసరం కూడా లేదు. నిన్న revanth reddy కా ఈ పది మంది ఉన్నారు కదా, బీఆర్ఎస్ నుంచి వచ్చి కాంగ్రెస్కు దగ్గరగా మెలుగుతున్నారు లేదా ఫిరాయింపు ఎమ్మెల్యేలు అన్న పద్ధతిలో, దీని మీద సుప్రీంకోర్టు కొద్ది రోజుల కిందట ఒక పది మూడు నెలల లోపల మీరు దీని మీద నిర్ణయం తీసుకోవాలి, మీ నిర్ణయం చెప్పండి అని స్పీకర్కు ఒక గడువు పెట్టింది. ఆయన కూడా ఓకే అప్పటి నుంచి నోటీస్ ఇచ్చారు. ఏం చేస్తారు, ఏం జరుగుతుంది, ఉప ఎన్నికలు వచ్చేస్తాయని KTR లు వద్ద బీఆర్ఎస్ నాయకులు వీళ్ళు కొంతమంది చెప్తున్నారు. ఈ లోపల కవిత ఎపిసోడ్తో కాస్త కల్లోలానికి గురైన బీఆర్ఎస్లో మళ్ళీ పుంజుకోవడానికి KTR పర్యటనలు కూడా మొదలుపెట్టారు. ఈ సమయంలో నిన్న ముఖ్యమంత్రి ఈ ఎమ్మెల్యేలతో సమావేశమయ్యారు. వీళ్ళలో ఒక కడియం శ్రీహరి తప్ప మిగతా వాళ్ళు వచ్చారని వాళ్ళందరూ వ్యూహం రూపొందించుకున్నారు. ఆ వ్యూహం ఏంటంటే మేమేం పార్టీ మారలేదు కదా, మేము బీఆర్ఎస్తోనే ఉన్నాము, మా నియోజకవర్గాలు వాటి అభివృద్ధికి కావాల్సిన నిధులు వీటి కోసం మాత్రమే మేము ముఖ్యమంత్రిని కలిసాం తప్ప మేమేం పార్టీ మారలేదన్న వాదనే వాళ్ళు తీసుకొని వస్తున్నారు. అయితే ఏ విధంగా స్పీకర్కి సమాధానం ఇవ్వాలి, దొరకకుండా చట్టబద్ధంగా ఎలా దీన్ని అధిగమించాలనే కసరత్తు చేసినట్టు కనిపిస్తుంది. దానం నాగేందర్ మటుకు చాలా రోజులుగా నేను జూబ్లీ హిల్స్లో పోటీ చేస్తానని ఒక మాట ఆయన అంటున్నారు. నిన్న కూడా అదే అన్నారు. అది ఖచ్చితంగా అంతకుముందు కూడా ఆయన ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు కదా, మళ్ళీ అదే ప్రయోగం ఆయన చేస్తాం అనుకుంటుండొచ్చు.
అవును.
కడియం శ్రీహరి రాకపోవడం ఒకటైతే ఆయన బయట కూడా మాట్లాడారు, ఏ నిర్ణయం తీసుకున్నా నేను కట్టుబడి ఉంటానండి. ఆయన నిన్న సమావేశానికి కూడా రాలేదు. ఏదైనా ఒకటి వర్మ, మూడు నెలలు అవగానే వీళ్ళ సభ్యత్వాలు ఏదో రద్దయిపోతాయని ఏం లేదు. వీళ్ళ సమాధానాలు చూసిన తర్వాత స్పీకర్ ఎలా రియాక్ట్ అవుతారు, ఏం చెప్తారు, సమయం ఇంకా తీసుకోవచ్చు. పలానా అంశం వివరించండి, పలానా దాని మీద మరింత క్లారిఫికేషన్ ఇవ్వండి అని. న్యాయస్థానం అన్నది ఏమి నిర్ణయాన్ని ఏమి శాసించలేదు కాబట్టి మళ్ళీ ఒకసారి ఆయన సమాధానం పంపడం మటుకే జరుగుతుంది. కానీ కాంగ్రెస్లో కూడా అంటే revanth reddy కూడా దీన్ని తీవ్రంగా తీసుకొని రాజకీయ కసరత్తులోకి దిగారు అన్నదైతే స్పష్టమవుతుంది మనకు.